హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా సాఫ్ట్గా పఫీగా ఉండే బయట షాపుల్లో దొరికే దానికంటే అంతకంటే పర్ఫెక్ట్గా ఇప్పుడు బన్నులని ఎలా తయారు చేయాలో చూసేద్దాం, ఆలస్యం చేయకుండా. ఇలా ఒక బౌల్లో పావు కప్పు దాకా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేస్తున్నాను. ఇందులో కావాలంటే నీళ్ళకు బదులు మనం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ చక్కెర యాడ్ చేస్తున్నాను. చక్కెర మొత్తం కరగనివ్వాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను డ్రై ఈస్ట్ యాడ్ చేస్తున్నాను. డ్రై ఈస్ట్ ఎక్కువ యాడ్ చేస్తామంటే పుల్లగా అయిపోతుంది, బన్ అనేది తినలేము. ఇలా డ్రై ఈస్ట్ వేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాల పాటు ఇలా మూత పెట్టండి. ఇలా పదహైదు నిమిషాల తర్వాత డ్రై ఈస్ట్ అనేది ఇలా పొంగుతుంది. ఇలా పొంగిన తర్వాత ఇందులో నేను టూ కప్స్ దాకా మైదాపిండి యాడ్ చేస్తున్నాను. మైదాపిండి లేకపోతే మనం గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపిన తర్వాత కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇందులో కొద్దిగా నీళ్ళు యాడ్ చేస్తున్నాను. నీళ్ళు యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా జోరుగా కాకుండా ఇలా స్టిచ్చిగా కలుపుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా కలిపిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా చెక్క మీద యాడ్ చేసి ఇందులో నేను కొద్దిగా బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ లేకపోతే నెయ్యి కానీ, అది కూడా లేకపోతే నెయ్యి నూనె యాడ్ చేసుకోవచ్చు. ఇలా నూనె యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మనకు ఒకవేళ జోరు అనిపిస్తే మధ్యలో పొడి పిండి యాడ్ చేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా ఇలా కలిపామంటే బన్స్ అనేవి అంత సాఫ్ట్గా ఉంటాయి. మినిమం ఒక పది పదహైదు నిమిషాల పాటు వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక బౌల్లో ఒక స్పూన్ నూనె యాడ్ చేసి ఆ బౌల్ మొత్తానికి నూనెని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ బౌల్లో ఇలా పెట్టి పైన ఎండిపోకుండా చుట్టూ నూనె అంటిస్తున్నాను. ఇలా నూనె అంటించిన తర్వాత ఆ పిండి డబల్ అవ్వాలి. ఈ పిండికి అస్సలు గాలి పోకుండా ఇలా మూత పెట్టుకోవాలి. మినిమం గంట గంటన్నర పాటు ఇలా మూత పెట్టుకున్న తర్వాత గంట తర్వాత చూడండి పిండి అనేది ఇలా డబల్ అవుతుంది. ఈ పిండి మొత్తాన్ని ఈ బౌల్లో నుంచి తీసి ఒక టూ మినిట్స్ పాటు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకు నచ్చిన షేప్లో వీటిని చేసుకోవచ్చు. నేను బన్స్లా తయారు చేసుకుంటున్నా కాబట్టి ఇలా నేను ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా పిండిని ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా చుట్టూ రౌండ్ చేసుకోవాలి. చుట్టూ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలి నీట్గా. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనం ఏ బౌల్లో బేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్కి ఒక స్పూన్ నూనె యాడ్ చేసుకొని ఆ బౌల్ మొత్తానికి నూనె ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నూనె అంటించుకోవాలి. ఈ విధంగా వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా మొత్తం నూనె అంటించిన తర్వాత మనం చేసిన ఈ బన్స్ అన్నిటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. నాకైతే ఫోర్ బన్స్ వచ్చాయి. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. ఈ బన్స్ ఎండిపోకుండా పైన చుట్టూ వీటికి నూనె అంటిస్తున్నాను అన్ని బన్స్కి.
అంటించిన తర్వాత ఈ బన్స్ అనేవి మళ్ళీ డబల్ అవ్వాలి. అందుకోసం గాలి పోకుండా మళ్ళీ మూత పెట్టుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి బన్స్ అనేవి డబల్ అవుతాయి మళ్ళీ ఈ విధంగా. ఇలా డబల్ అయిన తర్వాత ప్యాన్ తీసుకొని మధ్యలో స్టాండ్ పెట్టి లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు ఇలా హీట్ చేసుకోవాలి. అది హీట్ అయ్యే లోపల ఈ బన్స్ అన్నిటికీ చుట్టూ నూనె కానీ నెయ్యి కానీ అంటి బన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్లో చాలా బాగుంటాయి. బన్స్ అన్నిటికీ ఇలా పాలను స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా పది నిమిషాల తర్వాత హీట్ అయిన తర్వాత ఈ బన్స్ స్టాండ్ని మధ్యలో పెడుతున్నాను. చూడండి, ఎడ్జెస్కి అంటుకోకుండా ఉండాలి. ఇలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలి. ఇలా థర్టీ మినిట్స్ తర్వాత బన్స్ చూడండి లైట్ గోల్డెన్ కలర్లో ఉంటాయి. ఇలా హీట్గా ఉన్నప్పుడు ఈ బన్స్ అన్నిటికీ నేను కొద్దిగా నెయ్యి అంటిస్తున్నాను. పైన బన్స్ అనేవి ఎండిపోకుండా ఉండటానికి ఇలా నెయ్యి అంటిస్తున్నాను. తర్వాత ఒక పది నిమిషాల పాటు ఇలా ఒక క్లాత్ని పెట్టాలి. పది నిమిషాల తర్వాత బన్స్ చూడండి మనకు ఎంత సాఫ్ట్గా ఉంటాయో. టూ డేస్ ఉన్నా మనకు ఈ బన్స్ అనేవి ఎంత సాఫ్ట్గా ఉంటాయి. బయట మనకు దొరికే షాపుల్లో దానికంటే అంతకంటే పఫీగా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.